ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. సాయంత్రము భగవద్గీత పారాయణానికి స్వాగతం, సుస్వాగతం. అందరికీ నమస్కారం అండి. మనము 33వ శ్లోకాన్ని ఉదయం పూట పారాయణం చేసుకున్నాము, అర్ధసహితంగా తెలుసుకున్నాము. ఇప్పుడు 34వ శ్లోకాన్ని చదివి దాని అర్థాన్ని తెలుసుకుందాం. ఆచార్యాః పితరాః పుత్రాస్తదైవ చ పితామహ మాతులా శ్వశురా పౌత్రా శాలాః సంబంధినస్తదా. దీంట్లో ఏమంటున్నాడు అర్జునుడు? కృష్ణ భగవానుడు ఏం మాట్లాడుతలేడు, అర్జునుడు తన మనోభావాలను బయటకి తెలియవరుస్తూ ఉన్నాడు. నేను ఇంతకుముందు చెప్పాను కదా, వాళ్ళందరూ లేనప్పుడు రాజ్యం మాత్రమే మిగులుతుంది, నా వాళ్ళు ఎవరు లేకుంటే నాకేం సుఖము అన్నాను కదా. వాళ్ళు ఎవరు అంటే అర్జునుడి దృష్టిలో అట వాళ్ళు గురువులు, తండ్రులు, కొడుకులు, తాతలు, మేనమామలు, మామలు, మనమళ్ళు, బావలు. ఒక్క మాటలో చెప్పాలంటే చుట్టాలు. తనకు సంబంధించిన చుట్టాలందరూ నశించిపోతారు వాళ్ళు యుద్ధంలో. అప్పుడు రాజ్యము కలిగినా కూడా ఏం లాభము అని నేను అంటున్నాను అని తెలియపరుస్తున్నాడు. వాళ్ళు ఎవరు అందరూ యుద్ధం చేయడానికి వచ్చిండ్రు, వాళ్ళు ప్రాణాలు వడ్డీ నా కోసం యుద్ధం చేయడానికి వచ్చిండ్రు ఇక్కడికి. వాళ్ళ రాజ్యాన్ని, వాళ్ళ ధనాన్ని అన్నిటినీ త్యజించి మరి నా కోసం వచ్చారు యుద్ధం చేయడానికి ఇక్కడ. మరి అందరూ నా వాళ్ళే, నా చుట్టాలే కదా, స్వజనాలే, స్వబంధువులే. మరి వీళ్ళందరూ నశించిపోయిన తర్వాత నాకు రాజ్యం ఎందుకు అని అన్నప్పుడు ఆయన ఉద్దేశంలో, అర్జునుడి ఉద్దేశంలో మా వాళ్ళు అన్నప్పుడు ఎవరెవరు ఉన్నారట అంటే ద్రోణుడు, కృపుడు మొదలైన గురువులు, సోమదత్తి మొదలైన తండ్రులు, లక్ష్మణ అభిమన్యాది కుమారులు, భీష్ముడు, సోమదత్తుడు మొదలైన తాతలు, శైబ్యుడు, ద్రుపదుడు మొదలైన మామలు, కుంతిభోజుడు, శకుని మొదలైన మేనమామలు, జయద్రథుడు మొదలైన బావలు, భీమా దుర్యోధన దుశ్శాసనాది సోదరులు, అందరూ వీళ్ళే. అంటే ఈ సైన్యంలో ఆ సైన్యంలో ఉన్న వాళ్ళందరూ వీళ్ళ బంధువులే కాబట్టి వీళ్ళందరూ నశించిపోయినాక రాజ్యం రావడం వల్ల నాకేం సుఖముంది, నాకేం సుఖం లేదు దీనివల్ల అని ఇక్కడ తెలియపరుస్తూ ఉన్నాడు.
అని మమకారము అనే దానివల్ల అది తట్టుకోలేక ఇంకా తెంచుకొని పరిగెడుతూ ఉన్నట్టుగా నిజంగానే అక్కడ కట్టేసి యుద్ధం చేపిస్తారేమో అన్నంత భయం కూడా అవుతుందట అర్జునుడికి. ఎందుకు అంటే అమ్మో వీళ్ళందరినీ సంవరింపజేయడం అంటే ఏం లాభం ఉంది, అమ్మో నా వల్ల కాదు. మరి 18 అక్షౌహిణుల సైన్యం నిలబడి ఉంది. ఎట్లా చెప్తున్నాడు చూడండి, కలుపుకుని చెప్తున్నాడు. ఆ సైన్యము ఈ సైన్యం రెండు నా వాళ్ళే ఉన్నప్పుడు మొత్తము సైన్యం అంతా 18, వాళ్ళది 11, వీళ్ళది 7. కాబట్టి వీళ్ళెవ్వరిని అందరినీ కలుపుకొని చెప్తూ ఉన్నాడు ఇక్కడ. అది మమకారం. ఎందుకంటే చిన్నప్పటి నుంచి వాళ్ళని చూసుకుంటూ పెరిగిండు, వాళ్ళ చేతులలో పెరిగిన వాళ్ళు కదా. కాబట్టి వాళ్ళు అపోజిట్ సైన్యంలో ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ తన వాళ్ళుగానే భావిస్తూ ఉన్నాడు ఇక్కడ అర్జునుడు. ఇది ఈ శ్లోకం యొక్క అర్థమండి. ఇది కృష్ణ పరమాత్మ మాత్రం దానికి కూడా ఏం సమాధానం చెప్పలేరు. మరి తర్వాత శ్లోకంలో ఏమంటాడో తెలుసుకుందాం. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.